పెద్దపల్లి మండలం చీకురాయి, బొజ్జన్నపేట, హనుమంతునిపేట గ్రామాల్లో బుధవారం రోజున సీసీ రోడ్లు, డ్రైనేజీలు, మహిళా శక్తి టైలరింగ్ సెంటర్ భవనం శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసిన తదుపరి పలు గ్రామాలకు చెందిన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల ప్రొసీడింగ్స్ పట్టాలను అందజేసి, ముగ్గులు పోసి భూమి పూజ చేసి పనులు ప్రారంభించిన పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణరావు. అనంతరం హనుమంతునిపేట గ్రామంలో ఏర్పాటు చేసిన వన మహోత్సవ కార్యక్రమంలో పాల్గొని గౌరవ ఎమ్మెల్యే విజయరమణరావు మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణరావు మాట్లాడుతూ, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ప్రతి గ్రామంలో నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు అందించడం కోసం కృషి చేస్తున్నామని, అలాగే సంవత్సరం నర కాలంలోనే ఇచ్చిన హామీలను దశల వారీగా నెరవేరుస్తున్నామని, ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు నిర్మాణాలు చేపట్టడం జరుగుతుందని, గ్రామాలను అభివృద్ధి చేయడంతో పాటు మౌలిక వసతులు కల్పించే విధంగా ముందుకు పోవడం జరుగుతుందని అన్నారు. 9 రోజుల్లోనే రైతన్నల ఖాతాల్లో 9,000 కోట్ల రూపాయలను రైతు భరోసా ద్వారా పెట్టుబడి సాయాన్ని అందించామని తెలిపారు. బీఆర్ఎస్ హయాంలో ప్రజలను నమ్మించి మోసం చేశారని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతన్న ఖాతాల్లో రైతు భరోసా కింద పెట్టుబడి సాయాన్ని జమ చేసిందని అన్నారు. ప్రజాప్రభుత్వం ఏర్పడిన వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా 22,500 కోట్లతో మొదటి విడతలో 4,50,000 ఇండ్లు మంజూరు చేసిందని, రాబోయే 3 సంవత్సరాలలో మొత్తం 20 లక్షల ఇందిరమ్మ ఇండ్లు నిర్మించాలనేది.
గ్రామంలో జరిగేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, శంకుస్థాపన కార్యక్రమాలు దాదాపు 40 లక్షల వరకు ఇవాళ మనం ఇక్కడ మంజూరిచ్చి ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా రైతులకు సంబంధించి 361 మందికి 2,36,89,590 రూపాయలు రైతు ఖాతాలలో రైతు రుణమాఫీ జమ కావడం జరిగింది. దానికి సంబంధించి దానికి సంబంధించి ఆనాడు ఎన్నికల కన్నా ముందు వరంగల్ రైతు డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ క్లియర్గా చెప్పడం జరిగింది. ఏంటంటే రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి కుటుంబానికి 2 లక్షల రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి మాట ఇచ్చి మాట తప్పకుండా ఇవాళ 2 లక్షల వరకు ప్రతి కుటుంబానికి రైతు రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా మరి గత ప్రభుత్వంలో రైతు రుణమాఫీ అని చెప్పి ఆనాటి ప్రభుత్వం చెప్తే కనీసం 10 ఏళ్ళల్లా ఒక్క రైతుకు కూడా రుణమాఫీ జరగలే. కనీసం ఆ రుణమాఫీ సంబంధించినటువంటి డబ్బులు వడ్డీ కిందకే పోయినాయి, రైతు వడ్డీ కిందకే. అసలు ఇంకా అట్లే ఉంది. ఇవాళ మన ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ రైతులకు, ఈ రాష్ట్ర రైతాంగానికి 25,32,000 మంది రైతులకు దాదాపు 20,660 కోట్లతోని ఇవాళ రైతు రుణమాఫీ చేయడం జరిగింది. అదే కాదు, రేపు మరి ఆనాటి ప్రభుత్వం సన్నవడ్లకు బోనస్ ఇస్తామని చెప్పింది, కానీ బోనస్ ఇయ్యలే. ఆనాడు చాలామంది మన హనుమంతునిపేట గ్రామంలో కూడా చాలామంది సన్నవడ్లకు సంబంధించి మరి ఏదైతే బోనస్ ఇస్తా అప్పటి ప్రభుత్వం మాటలు నమ్మి మరి ఆనాడు సన్నవడ్లకు సంబంధించి మరి బోనస్ వస్తుందని చెప్పి ఆశపడి సన్నవడ్లు పెడితే ఆసారి మరి పచ్చ రోగం అని చెప్పి, తెల్ల రోగం అని చెప్పి ఇతరత్ర రోగాలు వచ్చి పంట నాశనం అయిపోయింది. ఎకరానికి 10-12 క్వింటాలు ఎక్కువ వెళ్ళలే, కానీ ప్రభుత్వం నయా పైసా ఇవ్వలే. ఇవాళ మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల సమయంలో, ఎన్నికల ముందు మాట ఇచ్చి ఏదైతే 500 క్వింటాలకు బోనస్ ఇస్తామని చెప్పి మరి చెప్తే ఇవాళ రాష్ట్రం మొత్తంలో వర్షాకాలం పంటకు 1234 కోట్ల బోనస్ వచ్చింది. అందులో మన పెద్దపల్లి నియోజకవర్గానికి దాదాపు 60 కోట్ల బోనస్. మన హనుమంతునిపేట గ్రామం చూసుకున్నప్పుడు దాదాపు ఎంత లేదన్నా 17,741 క్వింటాల వడ్లు, 296 మంది రైతులు, 88,70,800 రూపాయలు మన హనుమంతునిపేట గ్రామంలో రైతు అకౌంట్లలో మరి బోనస్ జమ అయింది. అదే కాకుండా ఇవాళ మన గ్రామానికి వచ్చినప్పుడు ఇవాళ కొత్తగా 80 రేషన్ కార్డులు వచ్చినాయి. కార్డు యాడింగ్ కూడా దాదాపు 54 మందికి అయినాయి. కార్డు యాడింగ్ అంటే ఇవాళ ఈ అవ్వకు ఓ కొడుకు, కొడుకు పెళ్ళై కోడలు వచ్చింది 10 ఏళ్ళ కింద. కోడలు కొడుకు కార్డులో ఉన్నాడు కానీ కోడలు లేదు, ఆ మనవడు లేడు, మనవరాలు లేదు. ఇవాళ మన ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ఆ ప్రభుత్వం 10 ఏళ్ళు మోసం చేస్తే ఇవాళ రావడంతోనే ప్రతి పేదవానికి ప్రతి ఇంటికి కార్డు అనేటువంటి ఆలోచనతోనే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మీ సేవ సెంటర్ ద్వారా అంటే తిరుపతిరావు గారు, సతీష్, మీరు, నేను ఎంఆర్ఓ గారు చెప్తా, సాధ్యమైన అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు చొరవ తీసుకొని ఇప్పించే బాధ్యతను మనం తీసుకోవాలి. ఎందుకంటే ఒకసారి ఆన్లైన్ ఆఫ్ అయితే మళ్ళీ తర్వాత మనం ఎంత ప్రయత్నం చేసినా కార్డు రాదు. కొంతమంది కార్డు ఏదో అప్లై చేసుకున్న లేకపోతే కూడా కార్డు ఇచ్చే ప్రయత్నం చేద్దాం. మరి ఈ కొత్త ప్రభుత్వంలో సంవత్సరం నరల్ని 82 కార్డులు, 54 యాడింగ్ ఇచ్చినటువంటి ప్రభుత్వానికి చప్పట్లతో ధన్యవాదాలు తెలుపాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదే కాకుండా మరి ఏదైతే ఇవాళ ప్రభుత్వం ఇలా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం, ఆనాడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు 83, 84 సంవత్సరాలు మరి చాలా మంది తెలియదు, మా కుమరన్న కెరక ఇక్కడ, అక్కడ మా చంద్రన్న కెరక. ఆనాడు మన ప్రాంతంలో మరి ఆనాడు తినడానికి తిండి లేదు, గటకను లేకుంటే మొక్కజొన్న గటుకో, తెల్లజొన్న గటుకో, పచ్చజొన్న గటుకో తినే రోజు. ఇంటికి అల్లుడు అత్తనో, దసరా పండుగ అత్తనో షాపు పోయి కిలో 2 కిలోలు కొనుక్కొచ్చుకునేది. అటువంటిది ఆనాడు 2 రూపాయల కిలో బియ్యం పెడితే ఆనాడు ఆ అన్నం తిన్నాం. మళ్ళీ రాను రాను పోయిన ప్రభుత్వం చెప్పింది సన్న బియ్యం ఇస్తామని మేనిఫెస్టో పెట్టింది, అప్పటి ముఖ్యమంత్రి చెప్పిండు, కానీ ప్రజలకు సన్న బియ్యం ఇయ్యలేదు. ఇవాళ ప్రభుత్వం మాట ఇచ్చి ఎన్నికల ముందు చెప్పి ఇవాళ సన్న బియ్యం కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి కార్డులు ఇచ్చుకుంటూ సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని స్టార్ట్ చేసింది. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా, ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో సన్న బియ్యం ఇచ్చే ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మన హైదరాబాద్లో ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వినబడే విధంగా గట్టిగా చప్పట్ల ద్వారా వస్తా ఉంది. మీరు ఎట్లన్నా చేసి ఇది బాగా ఇబ్బంది ఉందన్న, ఇది కాక 6 నెలలకు ఒకసారి ఏసీడీ ఛార్జ్ అని చెప్పి ఇంటికి 1000, 2000, 3000, 5000 వసూలు చేస్తా ఉన్నారు, కట్టకపోతే సర్వీస్ వైర్ కట్ చేస్తా ఉన్నారు అని చెప్పి ఆనాడు గ్రామాలలో చెప్పారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆనాడు చెప్పింది 200 యూనిట్ల కరెంటుకు ఫ్రీ ఇస్తాం అని చెప్పి ఆనాడు మాట ఇచ్చి ఇవాళ మాట తప్పకుండా మరి 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తే ఒక్క మన హనుమంతునిపేట గ్రామంలోనే దాదాపు 87% మంది గృహాలకు ఇవాళ ఫ్రీ కరెంట్ వస్తా ఉందంటే దానికి కారణం కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు.
ఇవాళ మీరు కట్టే డిపాజిట్ పైసలు కూడా ప్రభుత్వమే కడతా ఉంది. మరి ఇన్ని మంచి కార్యక్రమాలు నడుస్తా ఉన్నాయి. ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి. మరి ఇన్ని కార్యక్రమాలు నడిచేటువంటి ఈ ప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదించవలసిన అవసరం ఉంది. ఇవాళ రైతులకు సంబంధించి మన హనుమంతునిపేట గ్రామంలో కూడా ఓపీ వడ్లు పెడతారు, ఓపీ వడ్లు పెడతారు. మరి ఆనాడు 2300, 2350 రూపాయలు ఓపీ వడ్లకు ఆనాడు ఉంటే, ఇవాళ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయంతో మరి బోనస్ ఏదైతే ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పిందో, ఇవాళ ఓపీ వడ్లకు కూడా 2800 రూపాయలు ఇచ్చి తీసుకోవడం జరిగింది. అదే కాదు, మేల్ ఫీమేల్ వడ్లు, మరి మన గ్రామంలో మేల్ ఫీమేల్ లేదు, కానీ మేల్ ఫీమేల్ కూడా 2000 నుంచి 5000 క్వింటాలు పెరిగింది. ఇవాళ మన గ్రామంలో ఏదైతే బీమా కింద ఇవాళ ఈ సంవత్సరం ఐదుగురు రైతులు మరి 5 లక్షల చొప్పున బీమా 25 లక్షలు పొందడం జరిగింది. అంటే ప్రతి కార్యక్రమం ఇవాళ ప్రభుత్వం బ్రహ్మాండంగా మీకు ఇస్తా ఉంది. మరి ఇంత జరుగుతూ ఉంటే, ప్రభుత్వం ఇంత బ్రహ్మాండంగా చెప్తా ఉంటే, ప్రతిపక్షాలు చెప్తా ఉన్నాయి, ఏం జరుగుతుందా అని చెప్పి. మీకు చూడడానికి కళ్ళున్నా, వినడానికి చెవులున్నా ఇవాళ ఇవన్నీ కనబడతాయి మీకు. ఫ్రీ కరెంట్ కానీ, మహిళలకు ఫ్రీ బస్సు కానీ, 5 లక్షల ఆరోగ్యశ్రీని 10 లక్షలు పెంచి రాజీవ్ ఆరోగ్యశ్రీ ఇవ్వడం కానీ, 500 మరి గ్యాస్ సిలిండర్ కొంత తగ్గింది. తగ్గడానికి కారణం ఏంటంటే మీరే ఆనాడు సరిగా నింపలే ఫామ్. హెచ్పి ఉంటే భారత్ నింపారు, భారత్ ఉంటే ఇంకా వేరే వేరే ఇండియన్ నింపారు, దాంతో ప్రాబ్లం అయింది. ఇవాళ 620 మందికి 12,50,000 రూపాయలు మరి మన గ్రామంలో ఇప్పటి వరకు సబ్సిడీ అమౌంట్ ఇవ్వడం జరిగింది. మరి ఇవన్నీ కూడా ఇవాళ బ్రహ్మాండంగా ప్రభుత్వం చేస్తా ఉంది. మరి వాటితో పాటు ఇవాళ దాదాపు ఇందిరమ్మ ఇల్లు 30 ఇచ్చాం. ఆనాడు అప్పటి ప్రభుత్వం చెప్పింది, ఆనాడు అప్పటి ప్రభుత్వం ఏం చెప్పింది? మీకు ఇల్లు, అల్లుడెక్కడా, బిడ్డెక్కడా, కొడుకెక్కడా, కోడలెక్కడా, మంచి ఇల్లు ఇస్తామన్నది. మీరైతే మా హనుమంతునిపేట గ్రామంలో బంగారం వసంటి విద్యను ఇడిచిపెట్టి గుద్దుడే గుద్దుడు కారు. ఏ ఎలక్షన్ వచ్చినా గుద్దుడే. ఏమొచ్చిందా? అది ఏం రాలే. ఇవన్నీ వచ్చినాయా? ఇవాళ మన ఊళ్ళే 10-10 కిలోలు, 15-15 కిలోలు, 20-20 కిలోలు కటింగ్. మా కోరన్న కూడా ఈయనే ఉన్నాడు, అప్పుడు ఆయన అలానే ఉండే. కటింగ్ చేస్తా అంటే చూసుకుంటున్నారు, చూసుకుంటూ ఉన్నారు. రైతులు మోసం చేసి నేను ఒక ఐదారు సార్లు వచ్చిపోయిన సెంటర్ వచ్చిపోయి ఎంత చేసినా కూడా రైస్ మిల్లోళ్ళు ఇలా మొన్నటి వానే కనుక అప్పటి ఉంటే, మొన్న వచ్చిన వానే కనుక వాళ్ళ గవర్నమెంట్ ఉంటే 20 కాదు, సగం సగం మాట్లాడుకుందరు. 50 కిలోలు రైతు క్వింటాలకి 50 కిలోలు మాకందరు. కానీ వాళ్ళ మీకు ఏదైతే ఇదే చివరస్తల ఎన్నికల సమయంలో ఇక్కడ, దానికన్నా ముందు మీ హనుమాన్ టెంపుల్ కాడ మీకు ఏదైతే మాట ఇచ్చిందో, మీ విద్యను గెలిపించుకునే బాధ్యత మీది. గెలిచిన తర్వాత గింజ కటింగ్ లేకుండా చూసే బాధ్యత నాది అని చెప్పి ఏదైతే మీకు మాట ఇచ్చిందో, మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఇవాళ నాలుగు ఫసలు, వానకాలం పంట నేను గెలిచినప్పుడు, తర్వాత ఏసంగి పంట, పోయిన వానకాలం పంట, ఇవాళ మళ్ళీ ఏసంగి పంట. మొన్న వర్షాలకి వడ్లు తడిసినాయి, తడిసినా కూడా గింజ కటింగ్ లేకుండా దించిపించాం. ఇవాళ రాళ్ళు పడ్డాయి, దానికి కూడా వడగళ్ళ వర్షాలు పడ్డాయి, దానికి కూడా నష్టపరిహారం ఇప్పిస్తాం. ఇన్ని మంచి కార్యక్రమాలు చేసినాం. ఇంకా కూడా రేపు రాబోయే రోజుల్లో ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తాం. మీరు ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి. రేపు వార్డు మెంబర్ కానీ, సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఏ ఎన్నికలు వచ్చినా మీ విద్యను ఎవరు బలపరిస్తే వాళ్ళకు ఓట్లేదు. మీకు రాబోయే ఇంకా 3.5 ఏళ్ళు గవర్నమెంట్ ఉంటుంది. ప్రతి పని చేసే బాధ్యత నాది. ఇవాళ ఒక్క ఇంటికి 3.5 ఎకరాలు ఉంటే కేవలం మీ విద్యన కష్టంతో ప్రతి పసరికి 20,000 దొరుకుతున్నాయి. ఇవాళ ఏ రైతు కూడా రైస్ మిల్ పోతలేడు, అమ్ముకొని పోయి ఫ్యాన్ కింద ఉండుడే. అంటే నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఆనాడు 3400 ఇసుక ఇక్కడ శాంటెక్స్ ఎంత, 3400, 39 ఎంత ఉండే అప్పుడు? నువ్వు ఉంటే అయ్యో ఎంత పెట్టి వందలు హనుమంతునిపేటకు వచ్చేవారు. ఇవాళ 1400, 1500 ఇసుక. ఇవాళ ఇందిరమ్మ ఇల్లుకు దాదాపు 10 ట్రిప్పులు పడుతుంది ఇసుక. కాంపౌండ్ వాల్ పెట్టుకుంటే ఇంకో మూడు ట్రిప్పులు ఎక్కువ పడుతుంది, 12, 13 ట్రిప్పులు పడుతుంది. అంటే ఒక్క ఇంటికి మీ విద్యన్న తీసుకున్న నిర్ణయంతో 20,000 లాభం ఒక్క ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటే. మళ్ళీ అంతకుముందు ఆన్లైన్ అప్లై చేస్తే సర్వర్ డౌన్ ఉందని ఒకసారి నెల ఆగేది, అది మళ్ళీ క్లియర్ అయ్యేవారు. అంతకుముందు గింత కిందికి డబ్బల ఇసుక, ఇవాళ గింత మీదికి. అంతకుముందు గింత కిందికి రేట్ ఎక్కువ ఆ రోజు, ఇవాళ గింత మీదికి రేటు తక్కువ. అంటే నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ఇటుక విషయంలో కూడా ప్రయత్నం చేస్తాం. కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది, ఇందిరమ్మ ఇళ్ల కోసం ఇప్పుడు ఇచ్చే రేట్ ఏదైతే ఉందో ఇందిరమ్మ ఇళ్ళకి స్పెషల్గా ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. మీరు ఎట్లా శ్రావణం వచ్చినాక మొదలు పెడతారు అంతేగా, మీ శ్రావణం స్టార్ట్ అయ్యే వరకు దాన్ని కూడా రేట్ డిసైడ్ చేస్తాం. మరి ఇన్ని మంచి కార్యక్రమాలు చేసే ప్రభుత్వాన్ని, మీ విద్యను మళ్ళీ లోకల్ బాడీ ఎన్నికలు వస్తాయి. సంక్రాంతి పండుగకు మళ్ళీ ఇళ్ళ పూట గంగెడ్లు వచ్చినట్టు వస్తారు. లేచినోడు, లేవనోడు, ఏం చేయనోడు ఇదంతా తిరుగుతూ ఉంటారు. ఎందుకంటే మన దగ్గర హనుమంతునిపేటలో కొంచెం అటు ఇటు అయ్యే గుణం ఉంటుంది. మన పార్లమెంట్ అప్పుడు మళ్ళీ అటు ఇటు అయ్యారు, మళ్ళీ ఇప్పుడు అటు ఇటు కాకుండా మీ విద్యాన్న ఎవరిని బలపరిస్తే వాళ్ళని మీరు ఓటేసి గెలిపించుకొని 3.5 ఏళ్ళు మళ్ళా ఇవన్నీ వచ్చే బాధ్యత నాదే అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు కూడా వచ్చిండు. మనం మేము పోయిన మాట వాస్తవం. మీ ఎక్స్ సర్పంచ్ సదయ్య కూడా వచ్చిండు, ఆయన కూడా చెప్పిండు మేము పోయినామన్నా, కానీ మాకు ఐకేపీ సెంటర్ ఆయన అసలే అవకాశం కల్పించలే, కొంచెం మీరు ఎట్లనే చేయాలంటే వాళ్ళు నా దగ్గరికి వచ్చిపోయినాక వారం రోజులకే ఇవాళ దాదాపు 6-7 ఎకరాలు చదను చేసి మీకు ఐకేపీ సెంటర్ కల్పించిన ఇక్కడ.